హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లోనే చాలా టేస్ట్గా చికెన్ ఎలా వండుకోవాలనేది చూపిస్తానండి. ఒకసారి చూద్దాం, ఏమేం కావాలి, ఎట్లా వండాలి అనేది చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఫస్ట్ చికెన్ అండి, చికెన్ తెచ్చుకోవాలి. చికెన్ తీసుకొని దీన్ని ఒక దాంట్లో వేసి మంచిగా కడిగేసుకుందాం.
కడిగి పెట్టుకున్న చికెన్ అండి, ఇదిగో మంచిగా కడిగేసిన. దాంట్లో రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక కరివేపాకు రెమ్మ, ఒక నిమ్మకాయ, చిన్న సైజు నిమ్మకాయ, తర్వాత కొత్తిమీర. దీంట్లో ఇవన్నీ వేసుకొని పచ్చియేనండి అన్నీ ఈ చికెన్లోనే కలిపేసుకోవాలి. చికెన్లో ఇవి వేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా కారం ఎంతైతే వాడతామో అంత కారం వేసుకోండి. మనకి ఎంత కావాలో అంత కారం వేసుకోండి, మామూలుగానే వేసుకోండి, మరి ఎక్కువ కారం కాలినా బాగోదు కదా. తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాక కొంచెం పసుపు, పసుపు కూడా మనం రోజు కర్రీలో ఎంత వేసుకుంటామో అంత పసుపు వేసుకోండి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా దీంట్లోనే వేసుకున్నాం. తర్వాత పెరుగండి, పెరుగు ఒక గరిటె అనుకోండి. తర్వాత నూనె, పచ్చి నూనెనే, ఆయిల్ కూడా వేసుకున్నాం, ఒక పావు ఒక పావు అనుకోండి. తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు, నిమ్మకాయని కూడా పిండుకుంటున్నామండి. ఒక నిమ్మకాయ, దీంట్లో జ్యూస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను ఒకటి వేసుకుంటానండి. జ్యూస్ ఎక్కువ ఉంటే హాఫ్ అయితే సరిపోతుంది, కానీ దీంట్లో జ్యూస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక నిమ్మకాయ మొత్తం వేసుకుంటున్నాను, పిండి వేసుకుంటున్నాను. ఇలా నిమ్మకాయ కూడా మంచిగా పిండేసినాక కొత్తిమీర కూడా దీంట్లోనే వేసుకోవాలి. కొత్తిమీర అండి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర నీళ్ళల్లో నానబెడితే కింద మట్టి ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది అనేది అందరికి తెలిసిందే కదా. తర్వాత ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకోవాలండి. ముక్కలకి బాగా పట్టించేటట్టు పట్టేటట్టు కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని మీకు వీలైతే ఒక పావు గంటనో అర్ధ గంటనో పక్కకు పెట్టుకోండి. కాదు మనకు అంత టైం లేదు, వెంటనే తినాలి ఆకలిగా ఉంది అనుకుంటే నో ప్రాబ్లం, వెంటనే కూడా వండుకోవచ్చు. కానీ కాస్త పక్కకు పెడితే అది మంచిగా పడుతుంది ముక్కలకు, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది అనమాట. ఇలాగా కలిపేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక మంచిగా కలిసిపోయిందండి ముక్కలు. తర్వాత పొయ్యి మీద ఒక బాండి పెట్టుకోండి. మనం ఏదైతే వండుతామో ఆ పాత్రను పెట్టుకోండి. పొయ్యి వెలిగించుకొని కొంచెం ఫ్రీగా ఉండేటట్టు కొంచెం పెద్దది పెట్టుకుంటేనే బెటరు, ఎందుకంటే ముక్కలు బాగా ఉడుకుతుంది. ఇరుకు ఇరుకు దాంట్లో అయితే ఎందుకులే అనేసి కొంచెం ఫ్రీగా ఉండేదే పెట్టుకున్నాను నేను ఒక గిన్నె. తర్వాత ఆయిల్ వేసి ఒక పావు పావును పావు ఆయిల్ వేసిన. ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హీట్ అయిందండి ఆయిల్. తర్వాత దీంట్లో కొద్దిగా సాజీరా ఉంటుంది కదా, సాజీరా, ఇదిగోండి సాజీరా. ఇది జీలకర్ర లాగానే ఉంటుంది కానీ సాజీరా. సాజీరా వేసుకున్న తర్వాత పోపు గింజలు పోపు గింజలు వేసుకున్న పోపు గింజలు వేసుకున్న తర్వాత మనం మంచిగా కలిపి పెట్టుకున్న చికెన్ అండి, ఇదిగోండి అన్నీ ఇల్లోనే కలిపి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ, మసాలా టమాటా ఉల్లిగడ్డలన్నీ కలిపి పెట్టుకున్న చికెను ఇలా వేసుకోవాలి. చికెను మంచిగా వేసుకొని ఇంకా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, ఉడకనియాలి. వాటితోనే టమాటా ఉల్లిగడ్డ జ్యూస్లోనే బాగా మగ్గనీయాలన్నమాట. అలా ఎంత అంటే ఒక ఇరవై ఐదు నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు పడుతుందండి ఖచ్చితంగా. ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు ఒక అర్ధగంట లోపల అయిపోతుంది. మంచిగా ఉడకనియాలి. దీంట్లో ఉల్లిగడ్డ టమాటా అసలు పచ్చిది ఏది లేకుండా బాగా మంచిగా మగ్గిపోతుందండి. ఇలా దగ్గరగా మధ్య మధ్యలో ఆపుకొని కలుపుకుంటా మూత పెట్టి దగ్గరగా మగ్గనివ్వండి. ఇదిగోండి ఆయిల్ ఇలా తేలుతుంది. సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే.
మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలి.
ఇలాగా వండుకోండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. పుదీనా అనేది మీ ఆప్షను, వేసుకుంటే ఒక నాలుగు ఆకులు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోవచ్చు, ఏం కాదు.
ఇలా ఆయిల్ తేలుతుంది చూడండి ఎంత బాగా ఉడుకుతుందో.
ఇలాగా ముక్కలు చాలా బాగా ఉడుకుతుంది. మంచిగా కలుపుకొని బాగా ఉడకనియాలి చికెన్ని. ఇలా మంచిగా ఉడికిన దాంట్లో మళ్ళా చూసుకోండి ఎలా ఎంతవరకు వచ్చింది చికెన్ అనేది. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలా ఫుల్ మంట పెట్టేసి చూసుకొని మళ్ళా కలుపుకొని మళ్ళా సిమ్ము చేసుకొని అలా ఫుల్లు సిమ్ము అలాగా చేసుకొని చేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, దీంట్లో ఈ ఫ్రై అవుతున్న దాంట్లోనే వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా ఇది చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. అన్నంతో కానీ రోటీతో కానీ చాలా బాగుంటుంది. ఇలా దగ్గరగా వండుకొని ఇలా కూడా తినొచ్చు. కాదు మనకు రొట్టెలు అవి వాటికి కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే తర్వాత ఇంకొంచెం ఉడికినాక కొంచెం వాటర్ వేసుకుందాం. లేకపోతే ఇట్లా కూడా తినొచ్చు, చాలా సూపర్గా ఉంటుంది.
ఇలా ఇలా కూడా తినవచ్చండి. చపాతీ మీద కానీ అన్నం మీద కానీ ఇలా కూడా తినొచ్చు. కాదు కొంచెం గ్రేవీ కావాలి మనకు రొట్టెలు అవన్నీ వాటి మీద అంటే కొంచెం వాటర్ పోసుకోండి. ఇలా తిన్నా కూడా సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ పోసుకుంటే కూడా గ్రేవీ మనకు తిక్కుగా ఉంటాయి. ఇవన్నీ వేసినాం కదా, తిక్కుగా ఉంటుంది. ఇంకాసేపు ఉడకనివ్వండి, చాలా తిక్కుగా వస్తుంది గ్రేవీ. ఉప్పు చూసుకుందాం, కొంచెం ఉప్పు కావాలి. మళ్ళీ ఇంకాస్త ఉడకనిస్తే సరిపోతుంది. చూడండి, ఇలా తిక్కుగా వస్తుంది గ్రేవీ, ముక్కలు బాగా ఉడికిపోతుంది. ఇంతేనండి. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ రెడీ.